మనం జీవితంలో ఉన్నత స్థితిలోకి వెళతామా లేక ఎటూ కాకుండా పోతామా అన్నది మన అలవాట్ల మీదే ఆధారపడి ఉంటుంది. మనకి ఎంతో సాధారణంగా అనిపించే అలవాట్లు కూడా భవిష్యత్తులో ఎంతో నష్టాన్ని కలగజేస్తాయి. కొంతమందికి వాటి వల్ల జీవితం పాడవుతుందని తెలియకపోవచ్చు. మరికొంతమంది తెలిసినా కూడా కావాలనే పదే పదే అలవాట్లను కొనసాగిస్తూ ఉంటారు. ఆచార్య చాణక్యులు చెబుతున్న దాని ప్రకారం ఈ ఆరు అలవాట్లు ఉన్నవారు జీవితంలో ఎప్పటికీ పైకి రాలేరట, దరిద్రులుగానే మిగిలిపోతారట. మన జీవితాన్ని పాడు చేసి పేదరికంలో కుంగిపోయేలా చేసి ఆ ఆరు అలవాట్లేంటో ఇప్పుడు తెలుసుకుందాం. వాటిని మానుకుని మంచి భవిష్యత్తుకు బాట వేసుకుందాం. చాలా మందికి మధ్యాహ్నం నిద్రపోవటం అన్నది అలవాటు కాదు, వ్యసనం. రాత్రి ఏడెనిమిది గంటలు నిద్రపోయి కూడా నిద్ర చాలట్లేదన్నట్లు మధ్యాహ్నం కూడా నిద్రపోతూ ఉంటారు. మధ్యాహ్నం పవర్ నాప్ లాగా ఓ అరగంట పడుకుంటే పర్లేదు, కానీ గంటల గంటల బెడ్కి పరిమితమైతే అనారోగ్యం తప్పదు, లేనిపోని రోగాలు వస్తాయి. చాణక్యుడు చెబుతున్న దాని ప్రకారం మధ్యాహ్నం ఎవరైతే ఎక్కువగా నిద్రపోతారో వారి ఇళ్లలోకి లక్ష్మీదేవి రాదట. ఆ ఇళ్లల్లో దరిద్రం తాండవిస్తుందట. పరిశుభ్రమైన దుస్తులు. వ్యక్తిగత పరిశుభ్రత మనిషికి చాలా ముఖ్యం. అది పాటించకపోతే అనారోగ్యాల బారిన పడాల్సి వస్తుంది. కొంతమంది రెండు మూడు రోజులకు ఒకసారి స్నానం చేస్తారు. ఉతికిన బట్టలు వేసుకోరు. శుభ్రతకు ఆమడ దూరంలో ఉంటారు. అలాంటి వారు అనవసరమైన ఖర్చులు పెట్టుకోవాల్సి వస్తుంది. తద్వారా లక్ష్మీదేవి మన నుంచి వెళ్ళిపోతుంది. మాటలు కత్తుల్లా వాడేవారు కొంతమంది ఉంటారు. ఎదుటి వ్యక్తులతో ఎలా మాట్లాడాలో తెలియదు. చాలా కఠినంగా మాట్లాడుతూ ఉంటారు. ప్రతి చిన్నదానికి అవతల వ్యక్తిని నిందించి తిడుతూ ఉంటారు. ఇలాంటి వారి జీవితంలో బంధాలు త్వరగా విఫలమవుతాయి. తోటి వారితో మంచి రిలేషన్ లేకపోతే ఎప్పటికైనా దరిద్రం తప్పదు. బిచ్చగాళ్ళ ఆలోచన. కొంతమందికి సంపాదించడమన్నా సంపాదించిన దాన్ని ఖర్చు పెట్టడమన్నా ఇష్టం ఉండదు. ప్రతి దానికి ఇతరులపై ఆధారపడి బతుకుతూ ఉంటారు. ఎదుటి వ్యక్తుల ముఖం మీద అసహ్యించుకున్నా పట్టించుకోరు. సెల్ఫ్ రెస్పెక్ట్ చంపుకొని అవసరాల కోసం బతుకుతూ ఉంటారు. ఇలాంటి వారు ఎప్పటికీ దరిద్రంలోనే ఉంటారు. పళ్ళు తోముకోని వాళ్ళు. వాస్తవానికి మన శరీర ఆరోగ్యం మొత్తం పళ్ళ మీదే ఆధారపడి ఉంటుంది. పదార్థాలను బాగా నమిలి తినటం వల్ల తొందరగా జీర్ణమవుతుంది, ఆరోగ్యంగా ఉంటాము. ఏ పదార్థాలనైనా చకచకా నమిలేయాలంటే ఆరోగ్యకరమైన పళ్ళు ఉండాలి. కొంతమంది పళ్ళ ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేస్తూ ఉంటారు. సరిగ్గా పళ్ళు కడుక్కోరు. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి వారి దగ్గర ఉండదని చాణక్యులు అన్నాడు. ఆచార్య చాణక్యుడు చెబుతున్న దాని ప్రకారం అతిగా తినేవారి దగ్గర కూడా లక్ష్మీదేవి ఉండదట. ఎంత తినాలి, ఎప్పుడు తినాలి అని తెలిసిన వారి జీవితంలోనే లక్ష్మీదేవి ఉంటుందట.